జూలో కొన్ని జింకలు అటు ఇటు పరిగెడుతూ ఉంటాయి. అక్కడే ఓ పెద్ద ఏనుగు సైలెంట్గా నిలబడి ఉంటుంది. ఆ సమయంలో అక్కడే ఉన్న ఓ పిల్ల జింక నీళ్లు తాగే క్రమంలో అందులో పడిపోయింది. అయితే చివరకు ఏనుగు ఆ జింకను కాపాడిన విధానం చూసి అంతా అవాక్కవుతున్నారు. ఏనుగు ఎంత శక్తివంతమైందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఒక్కసారి దానికి కోపం వచ్చిందంటే ఊర్లు, ఇల్లు, వనాలు గుల్లగుల్ల కావాల్సిందే. కొన్నిసార్లు జనాలపైన పడి బీభత్సం సృష్టించడం కూడా చూస్తూ ఉంటాం. అయితే అలాంటి ఏనుగు అప్పుడప్పుడు అంతా శభాష్ అనేలాగా ప్రవర్తిస్తుంటాయి. ఆపదలో ఉన్న జంతువులను కాపాడి ఔరా అనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి ఆసక్తికర ఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో మనం నిత్యం చూస్తూనే ఉంటాం. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. నీళ్లలో మునిగిపోతున్న జింకలను కాపాడిన ఏనుగును చూసి అందరూ ప్రశంసలు కురిపిస్తూ కామెంట్స్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. జూలో కొన్ని జింకలు అటు ఇటు పరిగెడుతూ ఉంటాయి. అక్కడే ఓ పెద్ద ఏనుగు సైలెంట్గా నిలబడి ఉంటుంది. ఆ సమయంలో అక్కడే ఉన్న ఓ చిన్న జింక పిల్ల నీళ్లు తాగే క్రమంలో అందులో పడిపోయింది. బయటకు రాలేక నీళ్లలో గిలగిల కొట్టుకుంటూ ఉంది. జింక నీళ్లలో పడడాన్ని గమనించిన ఏనుగు దగ్గరికి వెళ్లి తొండంతో బయటకు లాగేస్తుంది. మొదటి ప్రయత్నంలో విఫలమైనా రెండోసారి మరలా ప్రయత్నించి జింకను క్షేమంగా బయటకు తీసుకొస్తుంది. ఆ తర్వాత జింకలను నీళ్ల వద్దకు వెళ్లకుండా అడ్డుకుంటుంది. ఏనుగు చేసిన ఈ మంచి పని చూసి అక్కడే ఉన్న పర్యాటకులు శభాష్ అంటూ కేకలు వేశారు. కొందరు ఈ ఘటనను వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. దీనిపైన నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. ఈ ఏనుగుది ఎంత మంచి మనసు అంటూ కొందరు, మనుషులంతా ఈ ఏనుగును ఆదర్శంగా తీసుకోవాలి అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియో ప్రస్తుతం డెబ్బై నాలుగు వేలకు పైగా లైకులు, రెండు మిలియన్లకు పైగా వ్యూస్ని సొంతం చేసుకుంది.